యథార్థముగా ఉండాలని దేవుడు ఆశపడుతున్నాడు. ఎవరైతే యథార్థముగా దేవుణ్ణి ఆరాధిస్తూ ఉంటారో వారు దేవునికి ఇష్టలుగా ఉండటానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే దేవుని వాక్యం చెప్తూ ఉంటున్నది, యథార్థముగా ఆరాధించేటటువంటి వారు ఎవరైనా ఉన్నారా అని దేవుడు ఎదురు చూస్తూ ఉన్నాడట, వెతుకుతూ ఉన్నాడట. పరిశుద్ధ గ్రంథంలో యోహాను సువార్త 4వ అధ్యాయము 23వ వాక్యాన్ని మనం చదివితే మనం చూస్తూ ఉన్నాము, యథార్థముగా ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ తండ్రిని ఆరాధించు కాలము వచ్చుచున్నది, అది ఇప్పుడును వచ్చే ఉన్నది. తన్ను ఆరాధించువారు అట్టివారే కావలెనని తండ్రి కోరుకొనుచున్నాడు. అక్కడ పుట్నోట్లో వెతుకుచున్నాడు అని రాయబడి ఉంది. అంటే తండ్రిని ఆరాధించేవారు, దేవుణ్ణి ఆరాధించేటటువంటి వారు యథార్థముగా ఆరాధించాలి. అలాంటి వారు ఎవరైనా ఉన్నారా అని దేవుడు వెతుకుచూ ఉన్నాడట. మరి ఆయన వెతుకులాటలో నీవున్నావా? నువ్వు కనబడుతున్నావా? నిజంగా నీవు దేవుణ్ణి ఆరాధిస్తున్నటువంటి వ్యక్తివైన నీవు యథార్థముగా నీ మనస్ఫూర్తిగా దేవుణ్ణి ఆరాధిస్తున్నావా? ఒక్కసారి నిన్ను నీవు పరీక్ష చేసుకో. ఎందుకంటే